హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా బ్లౌజ్ పీసెస్ అంటే కట్ అయిపోయిన పీసెస్ కానీ అలా ఏదైనా నచ్చింది అనుకోండి, అలా తానుల్లో కూడా నేను ఇలా పర్చేస్ చేసినవి ఉన్నాయనుకోండి, బట్ కాకపోతే పీసెస్లోంచి నాకు కట్ అయినప్పుడు కట్ అయిన పీసెస్లోంచి ఏమైనా నచ్చినా అది హాఫ్ మీటర్ ఉన్నా ఫార్టీ సెంటీమీటర్స్ ఉన్నా ఎంతున్నా సరే నేను తీసుకుని వాటితో నేను బ్లౌజెస్ ఎలా డిజైన్ చేసుకున్నాను అనేవి నా నేను కొన్ని బ్లౌజెస్ మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు కొంచెం యూజ్ అవుతుంది అనే అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది అండ్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్దాం. ఇది నేను హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ కూడా లేదనుకుంటే పీస్, అలా తీసుకున్న పీస్ని హ్యాండ్స్కి నేను ఫ్రంట్లో మనకి కొంగు వేసుకునే ప్లేస్ వరకు ఈ బెనారస్ పీస్ వేసి కవర్ చేసి నేను మిగతాది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకుని cotton silk back side Thanjavur painting వేసుకున్నాను. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో అంతా, శారీకి ఎలా బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను, ఏం శారీ, జ్యువెలరీ అనేదంతా నేను లాస్ట్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఆ వీడియోని ఒకసారి చెక్ చేయండి. మీకు అంతేకాకుండా ఈ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా నచ్చింది అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అంతేకాకుండా మీకు ఇంకా బ్లౌజెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే అది కూడా నన్ను అడగండి, నేను క్లియర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది చాలా తక్కువ ఉన్న పీస్ అనమాట. హ్యాండ్స్ దగ్గర ఉంది కదా బెనారస్ పీస్, ఆ పీస్ నచ్చి తీసుకున్నాను. శారీకి ఏంటంటే సేమ్ కలర్ బ్లౌజే వచ్చింది, బట్ నాకు దాంట్లోని శారీకి మొత్తం అంతా ప్లెయినే ఉంది. దానికి నేను హ్యాండ్స్ ఒక్కటే ఇలా యాడ్ చేయించి మనకి ఇలా షాప్స్లో దొరుకుతూ ఉంటాయి కదా ఒక బంచెస్ లాంటివి మోటివ్స్, అవి వేశాను అంతే. మీరు నా వీడియోస్లో vlogs, D I Ys, blouse designing ideas ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. ఇవే కాకుండా మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంటే అవి కూడా చెప్పండి, అవి కూడా నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ కూడా అంతే. నేను ఈ బ్లౌజ్ గురించి ఒక వీడియో కూడా చేశాను. ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చిందని చెప్పి ఈ బ్లౌజ్ తీసుకుని నేను శారీ తీసుకుని డిజైన్ చేశాను. ఆ వీడియో అంతా ఉంది, మీరు కావాలనుకుంటే డీటెయిల్డ్గా అది ఒకసారి చూడండి. ఇక్కడ నేను చూపించేది ఏంటంటే హ్యాండ్ అంతా అంచు వేసి దానికి సరిపోకపోతే టూ సైడ్స్ బార్డర్ వచ్చిందనమాట. దాన్ని పైన సైడ్ జాయింట్ చేశాను హ్యాండ్ దగ్గర. బ్యాక్ సైడ్ ఏంటంటే మనకి ఇలా నాకు బెనారస్లో వచ్చిన కలర్ క్లాత్ ఉంది నా దగ్గర. సో దాన్ని వేసేసి మధ్యలో బార్డర్స్ పెట్టేసి మధ్యలో గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఆ ఫ్యాబ్రిక్ని చిన్న పైపింగ్ లాగా ఇప్పించి అలా స్టిచ్ చేయించి సైడ్స్ ప్లెయిన్గా వదలకుండా చిన్న గ్యాదరింగ్ పెట్టించి అలా స్టిచ్ చేశాను.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇది బెనారస్ బ్లౌజు. ఇది కూడా నేను ఫస్ట్ చూపించిన పింక్ దాంతో పాటే తీసుకున్నాను. ఇది కొంచెం పీస్ ఎక్కువగా ఉంది. ఈ పీస్ని నేను ఏం చేశానంటే ఫ్రంట్ ఫుల్ వేయించేసి హ్యాండ్స్కి వేయించి థ్రెడ్ పైపింగ్ వేయించి దీంట్లో ఉన్న గ్రీనే సెల్ఫ్ క్లాత్ తీసుకుని కాటన్ సిల్క్ అది వేయించాను. దాని బ్లౌజ్ డిజైనింగ్ అనేది మీకు నెక్స్ట్ కంప్లీట్ వీడియో అంతా నేను చేస్తాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇదేంటంటే హ్యాండ్స్ దగ్గర మ్యాంగోస్ టైప్లో వచ్చినాయి అన్నమాట. వస్తే నేను దానికి ఏం చేశానంటే ఓన్లీ హ్యాండ్స్కే యూస్ చేసి ఆ ఫ్యాబ్రిక్ని మిగతాదంతా ప్లెయిన్ తీసుకున్నాను. తీసుకుని నా దగ్గర స్టోన్స్, రింగ్స్ ఇలాంటివి ఉంటే సైడ్కి ఇలా యాడ్ చేసి మధ్యలో మాత్రం చాలా పెద్ద బంచ్ ఉంది నా దగ్గర ఆల్రెడీ ఎప్పుడుదో. సో దీనికి మ్యాచ్ అయిందని చెప్పి నేను దానికి అలా వేసాను అనమాట. ఇది లీవ్స్ కమ్ మ్యాంగో షేప్లా ఉంది. ఈ క్లాత్ నచ్చి నేను ఇది తీసుకుని ఇలా డిజైన్ చేసుకున్నాను. అంతేకాకుండా ఫ్రంట్లో కొంచెం వర్క్ కూడా చేసుకున్నాను కనిపించే ప్లేస్లో. దీనికి మ్యాచింగ్ శారీ ఎలా తీసుకున్నాను అనేది కూడా నేను ఒక వీడియో చేశాను, అది కూడా కావాలనుకుంటే మీరు చెక్ చేయండి. ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్ అన్నీ నేను ఎలా డిజైన్ చేసుకున్నాను, ఏ శారీకి మ్యాచ్ చేశాను అనేది అన్నీ ఆల్రెడీ డీటెయిల్డ్ వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, చెక్ చేయండి. ఇప్పుడు దీనికి వస్తే ఏంటంటే ఇది కూడా సెల్ఫ్ బ్లౌజే వచ్చింది శారీలో. బట్ నాకు పింక్ కావాలని నేను లేస్ వేయించాను. ఆ లేస్ కలర్ నాకు దొరకకపోతే నేను దానికి కాంట్రాస్ట్ లైనింగ్ వేయించి అలా స్టిచ్ చేయించాను, ఓన్లీ హ్యాండ్స్కి వేయించాను. ఇదేంటంటే ఇది బెనారస్ పీస్ అనమాట. ఇది కూడా చాలా తక్కువే ఉంది నాది నాకు తీసుకున్నప్పుడు. ఇలానే ఫ్రంట్ బ్యాక్ వేయించి ఫ్రంట్ మాత్రం నేను వైలెట్ కలర్ తీసుకుని వేయించాను. ఈ బ్లౌజ్ కొంచెం ఎందుకో సైడ్స్ కట్ అయినట్టు అనిపించింది. సో నేను దీన్ని మళ్ళీ రీడిజైన్ చేస్తాను. మీరు వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. వీడియోని ఒకసారి పాజ్ చేసి ఒక లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూ చేయండి. ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ లైనింగ్ వేయించి నాకు నచ్చిన ఫ్లోరల్ నెట్ ఆ పీస్ని కావాలనే నేను అలా తీసుకుని ఈ బ్లౌజ్ డిజైన్ చేశాను. ఇవన్నీ మీకు బ్లౌజ్ పీస్ కొంచెమే దొరికినప్పుడు యూజ్ అవుతాయని చెప్పి నేను రిఫరెన్స్ కోసం మీకు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని బ్లౌజెస్లోని శారీస్లో వచ్చినప్పుడు బార్డర్స్తో కూడా బ్లౌ వస్తాయి కదా, ఎక్కువ బార్డర్సే ఉంటాయి, క్లాత్ సరిపోదు. అప్పుడు మనం ఎలా డిజైన్ చేసుకోవాలి బ్లౌజెస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనిపించింది అంటే మీకు పీసెస్ తక్కువ ఉన్న వాళ్ళ కోసమని నేను యూజ్ అవుతుందని ఈ వీడియో అప్లోడ్ చేశాను. నేను ఇలా పీసెస్ తీసుకున్నప్పుడు ప్రతిసారి వెంటనే నేనేం స్టిచ్ చేయించు, ఆ పీసెస్ని బట్టి నా దగ్గర శారీస్కి ఏదైనా మ్యాచింగ్ ఉందా లేదు, ఆల్రెడీ ఓల్డ్ శారీస్కి నేను ఈ బ్లౌజెస్ని ఏమైనా రీడిజైన్ చేయగలుగుతానా అని చూసుకుని ఒక్కొక్క బ్లౌజ్ని ఒక్కొక్క స్టైల్లో నేను ఇలా డిజైన్ చేసుకుంటూ ఉంటాను.
ఫ్యాబ్రిక్ విడిగా తీసుకుని కూడా డిజైన్ చేసుకుంటాను. బట్ నేను ఎక్కువ ప్లెయిన్ శారీస్ కట్టుకుంటాను కాబట్టి నేను ఈ టైప్లో చాలా వరకు డిజైన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే డైరెక్ట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే కంటే ఇలా కొంచెం క్రియేటివిటీ యాడ్ చేసి బ్లౌజెస్ని డిజైన్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి మీరు హాఫ్ మీటర్ పీస్ దొరికినా, మీకు ఇన్ కేస్ ఇందులో ఏదైనా ప్యాటర్న్ నచ్చినా, మీకు ఏదైనా ఐడియాస్ ఉన్నా, తక్కువ పీసే దొరికింది కదా అని ఆ పీస్ని వదిలేయకండి. మీరు తెచ్చుకుని వేరే బ్లౌజ్ మీద ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటే మీ బ్లౌజెస్ యూనిక్గా ఉంటాయి చూడ్డానికి కూడా. అంతేకాకుండా మనం అందరూ వేసుకునే స్టైల్లో కాకుండా కొంచెం మనం కూడా డిఫరెంట్గా కనిపిస్తాం. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.